హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులకు గందరగోళం అయితే నెలకొంది. ముఖ్యంగా సర్కార్ కరుణించేనా అని చెప్పి ఒక అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సచివాలయ ఉద్యోగులకు సంబంధించిన ఒక పెద్ద సమస్య అయితే వచ్చిందండి. ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల బదిలీలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వీరికి కట్ ఆఫ్ ఏం పెట్టిందంటే ఐదు సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఒకే చోట ఐదు సంవత్సరాలు పని చేసినటువంటి వారికి ట్రాన్స్ఫర్ అయితే పెట్టిందండి. సచివాలయ ఉద్యోగుల పరిస్థితి ఏమైందంటే దశల వారీగా వారిని నియమించడం జరిగింది. మొట్టమొదటి దశలో ఉండేటువంటి వారికి మాత్రమే ఐదేళ్లు పూర్తయ్యాయండి. ఇక వాళ్ళకి మాత్రమే ట్రాన్స్ఫర్లు అయితే అవకాశం ఉంటుంది. మిగతా వాళ్ళకి నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల పది రో పది తొమ్మిది నెలలు పది నెలలుగా అయితే ఉన్నాయి. మొత్తానికి వాస్తవానికి సచివాలయ ఉద్యోగులకి లక్ష ముప్పై వేల మంది ఉన్నారు. అప్పట్లో జగన్ సర్కారు వారి బదిలీలకు ఓకే చెబుతూ రెండు కాన్సెప్ట్లను తీసుకొచ్చిందండి. ఒకటి అనారోగ్య కారణాలతో ఎక్కడికైనా బదిలీ కోరుకుంటే, మరొకటి ఏంటంటే భార్యాభర్త ఇద్దరు ఒకే చోట ఉండటం. అయితే సచివాలయ ఉద్యోగంలో చేరిన వారంతా కూడా ఈ విధంగా వివాహం కాని వారికి నైంటీ అంటే వందకి నైంటీ శాతం మంది ఉన్నారట. ఇప్పుడు వారందరికీ కూడా ట్రాన్స్ఫర్లు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమిటో అగమ్య గోచరంగా అయితే ఉంది. వారందరూ కూడా కోరుకుంటున్నారండి సర్కార్ని అయితే ఒకటే నాలుగు సంవత్సరాలు ఆరు నెలలు మార్చండి అంటూ సచివాలయ ఉద్యోగుల విషయానికి వస్తే జగన్ హయాంలో నియమితులైన వారు కాబట్టి ఇప్పుడు వీరికి ఈ అవకాశం ఇస్తారా? ఒకవేళ అవకాశం ఇవ్వకపోతే మళ్ళీ ఎన్ని రోజులకు ఇస్తారో తెలియని పరిస్థితి అయితే నెలకొంది. కొత్తగా వచ్చిన తర్వాత ట్రాన్స్ఫర్లు చేస్తూ ఉంటారు, కానీ మళ్ళీ ఆ తర్వాత చేయడం అనేది కష్టంగానే ఉంటుంది. లేదు అంటే ఏళ్ల తరబడి పని సాగిపోతూ ఉంటుంది. మరి ఏపీ ప్రభుత్వం వీరిపైన ఏం చేస్తుందో చూడాలండి. మరి అయితే ఇప్పటికీ కూడా ప్రభుత్వం ఉద్యోగంలో కేవలం కొన్ని శాఖలకు మాత్రమే ట్రాన్స్ఫర్లను అయితే చేయడం అయితే జరుగుతుంది. మరి ప్రభుత్వం వీటి మీద అంటే సచివాలయ ఉద్యోగులకు సంబంధించి పునరాలోచన అయితే ఖచ్చితంగా చేయాల్సిన పరిస్థితి చూడాలి. మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.